ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు రాజన్న ఆలయంలో శ్రీరామ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అశేష భక్త జనానికి చేయవలసిన ఏర్పాట్ల గురించి ఈ రోజు స్థానిక ఆర్డీఓ రాజేశ్వర్ అధ్యక్షతన చైర్మన్ గెస్ట్ హౌస్ లో సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ వారితో రథోత్సవం మరియు అన్ని ఇతర ప్రముఖ ప్రదేశాల్లో కళ్యాణ వేదిక వద్ద శాంతి భద్రతల నిర్వహణకు ఏర్పాటు చేయడకు వైద్య మరియు ఆరోగ్య శాఖ వారి వైద్య శిబిరాల నిర్వహణ, అంబులెన్స్ ఆరోగ్య సిబ్బందిని నియమించడం, వేములవాడ మున్సిపాలిటీ వారిచే పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణ మరియు తాగునీటి సరఫరా, టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుటకు సెస్ వారిచే నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయుటకు అగ్నిమాపక విభాగం దాని సిబ్బందితో పాటు ఫైర్ ఇంజన్లను ఉంచడం, ప్రొబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ వారిచే వేములవాడ శ్రీ బద్దిపోచమ్మ దేవాలయం వద్ద మరియు చుట్టుపక్కల గ్రామాల్లో మత్తుమందు అమ్మకాలపై నిషేధం విధించుటకు మరియు దేవస్థానం నుండి యాత్రికుల బస ఏర్పాటు మరియు మొత్తం దేవస్థానం ప్రాంతంలో పారిశుద్ధ్యం, ధర్మగుండంలో యాత్రికులకు సరఫరా చేసే క్యూలైన్ల భద్రత చర్యలు, రథోత్సవం, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కోసం కళ్యాణోత్సవం మరియు అదనపు కార్మికుల నియామకం చేసి మెయింటెనెన్స్ క్యూలైన్ కోసం సత్యసాయి వాలంటీర్లు నియమించడం, క్యూలైన్ వెంబడి మరియు కళ్యాణోత్సవ ప్రాంగణాల్లో మరియు ఇతర అవసరాలైన ప్రదేశాల్లో యాత్రికులకు తాగునీటి సరఫరా చేయటం సూచించారు. ఈ సమావేశంలో రాజన్న ఆలయ ఈవో డి కృష్ణప్రసాద్ మరియు డిఎస్పీ నాగేంద్రచారి, ఆలయ అధికారులు, మున్సిపల్ మెడికల్ అధికారులు పాల్గొన్నారు.
మంగళం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రాజరాజేశ్వర మహాక్షేత్రం వేములవాడ. ఇలాంటి రాజరాజేశ్వర మహాక్షేత్రంలో ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సర చైత్రశుద్ధ ప్రతిపద రామనవరాత్రులు ఆరంభం ఆరంభమై చైత్రశుద్ధ శ్రీరామనవమి పదిహేడవ తారీఖు నాలుగు వేల రెండు వేల ఇరవై నాలుగు రోజున స్వామివారి కళ్యాణ దివ్య కళ్యాణ మహోత్సవం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అభిజిత్ అభిజిత్ ముహూర్తం జరుగుతుంది. అంతేకాకుండా సాయంకాలంలో ఐదు గంటలకు స్వామివారి యొక్క రథ రథోత్సవం అనేది మహావైభవంగా లోక సంరక్షణ కొరకై జరిగే దివ్యమైన యొక్క ఈ మహాక్షేత్రంలో జరిగే మహోత్సవం. ఇట్టి లోకళ్యాణార్థమై జరిగే ఈ మహోత్సవంలో అందరూ పాల్గొని శ్రీరాముని అనుగ్రహాన్ని పొంది స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని దర్శించి స్వామివారి యొక్క సేవలు అందరూ అనుభూతిని పొంది ఆ రామచంద్రమూర్తి రాజరాజేశ్వరి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
తారీఖు నాడు ఏదైతే రామనవమి సందర్భంగా ఈ యొక్క స్వామివారి కళ్యాణోత్సవం ఉందో, ఈ కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాట్ల కోసమై వివిధ శాఖలతో ఈరోజు మీటింగ్ జరిగింది. గత సంవత్సరం ఏర్పాట్లకు అనుగుణంగానే ఈ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోబడతాయి. అన్ని డిపార్ట్మెంట్స్కి తగు ఆదేశించడం జరిగింది. దాంతోపాటు ఈ రాగల హీట్ వేవ్స్ దృష్టిలో పెట్టుకొని పూర్తి ముందస్తు సన్నద్ధతోని మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, దేవస్థానం వారు మరియు మున్సిపల్ వారితో సమన్వయం చేసుకుంటూ ఇటు పోలీస్ శాఖ వారితో కోఆర్డినేట్ చేస్తూ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వచ్చేటువంటి భక్తులకు హీట్ వేవ్స్ దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా ఈ యొక్క అన్నపానీయాలు ఏర్పాటు చేయడం మరియు దర్శనము శీఘ్రంగా అయ్యేటట్టు చూడడం, స్వామివారి కళ్యాణాన్ని వీక్షించే విధంగా అన్ని ఏర్పాట్లు దేవస్థానం తరఫున చేయడం జరుగుతుంది. వాటికి అవసరమైనటువంటి ఏర్పాట్లను మరి కోఆర్డినేషన్ మీటింగ్లో ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీనికి అనుగుణంగా భక్తులకు పూర్తి స్థాయిలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని అన్ని శాఖలకు సూచించడం జరిగింది. కాబట్టి భక్తులు ఎక్కడ ఇబ్బంది పడకుండా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి మరియు స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళే విధంగా తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి.